వద్దు నువ్వు.
ఫ్లాగ్ దీని కింద పడింది తాడు.
గాలి లేదులే, గాలి ఉంటే వస్తుంది కానీ. రైట్, నుంచో చెప్పు. ఇట్లా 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 చెప్పు.
పిల్లలు బాగా చదువుకొని పైకొచ్చి దేశాభివృద్ధిలో తోడ్పడాలని, అలానే ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వహిస్తే పిల్లలు చదువుకోవడము, ఉపాధ్యాయులు ఉపాయ ఉపాధ్యాయ వృత్తి సక్రమంగా చేయడము, ఉద్యోగస్తులు వాళ్ళ వృత్తిని వాళ్ళు గౌరవించి సక్రమంగా చేసుకోవడము, అలానే గ్రామ ప్రజలు ఆరోగ్యవంతంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you thank you very much.
बोलो स्वतंत्र भारत के बोलो स्वतंत्र भारत के।
మనకి స్వతంత్రం ఇచ్చిపోయారు కానీ ఇంకా మన దేశంలో చాలా మంది అంటే అప్పుడేమో ఆ స్వతంత్రం లేదు, ఇప్పుడేమో చాలా మంది చాలా లంచాలు, లేకపోతే డ్రగ్ మాఫియా, ఇంకా కొన్ని కొంత చెడ్డ కొన్ని పనులు చేస్తే.
మనిషిలో వాటి స్వభావాన్ని మనం మార్చేది ఇప్పటికైతే మనం ఏం చేయలేకపోతున్నాం. సార్ ఇందాక చెప్పినట్లు చాలా యంగేజ్లో తాగడం, తిరగడం, అదర్ యాక్టివిటీస్ అన్నీ చేయడం, రూల్స్ పాటించకుండా డ్రైవింగ్ చేయడం, ఇట్లాంటివి చాలా ఉన్నాయి సొసైటీలో జరిగేవి. అవన్నీ మనం మార్చలేము. కానీ ఇలాంటి చిన్న చిన్నవి మన చుట్టుపక్కల క్లీన్గా ఉంచుకోవడం, వచ్చిన వాళ్ళకి కరెక్ట్గా సర్వీసెస్ అందించడం, టైంలో అవైలబుల్గా ఉండడం, ఇవన్నీ చేస్తే మనం మన వరకు కంట్రీకి ఎంతో కొంత కంట్రిబ్యూట్ చేయగలం డెవలప్మెంట్. సో అలాంటి.